ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అడవికి రాజునని ఎంతో గర్వపడేది. తనను మించిన బలశాలి ఎవరూ లేరనే పొగరుతో విర్రవీగిపోయేది. పైగా గట్టిగా గాండ్రిస్తూ చిన్న చిన్న జంతువులను ఉత్తినే బెదిరించి హడలుగొట్టి పారిపోయేలా చేసేది. ఆకలి లేకపోయినా జంతువులను వెంటపడి తరిమేది. అవి ప్రాణభయంతో పారిపోతుంటే చూసి ఆనందించేది. ఆ అడవిలోనే ఒక నక్క ఉండేది. రోజురోజుకు సింహం ఆగడాలు మితిమీరిపోతుండడంతో దానికి బుద్ధి చెప్పాలనుకుంది నక్క. ఒకరోజు సింహం రావడం చూసి నక్క తనను తాను తాడుతో చెట్టుకు కట్టేసుకోవడం మొదలుపెట్టింది. అది చూసి సింహం
ఏమోయ్ నక్కమామ, ఏమిటి ఈ వింత పని?
అని అడిగింది.
ఈ అడవికి రాజైన నీకు ఈ విషయం తెలియదా? అయ్యో, ఆశ్చర్యంగా ఉంది సింహమల్లుడు. నేను ఎందుకిలా చేస్తున్నానంటే, పూర్వం ఒక ముని ఈ చెట్టు కింద చాలా కాలం తపస్సు చేశాడు. దానివల్ల ఈ చెట్టుకు కూడా కొంత మహిమ వచ్చింది. ఇలా తాడుతో బంధించుకుని కళ్ళు మూసుకుంటే జరగబోయేది తెలుస్తుంది
అని చెప్పింది నక్క.
నిజమేనా? అయితే నేను రాజును కాబట్టి జరగబోయేది నేను ముందు తెలుసుకుంటాను. ముందు నన్ను తాడుతో కట్టు
అని సింహం తనను చెట్టుకు కట్టేయమని నక్కతో చెప్పింది. నక్క సింహం చెప్పినట్టే చేసి వెంటనే అడవిలోని జంతువులను పిలిచింది.
రండి రండి, అందరూ చూడండి, నేను సింహాన్ని బంధించాను
అని గట్టిగా అరిచింది నక్క. చెట్టుకు కట్టేసి ఉన్న సింహాన్ని చూసి జంతువులు సంతోషించాయి.
ఇన్ని రోజులు మమ్మల్ని బాధ పెట్టావు కదా, ఇప్పుడు నేను నిన్ను చంపేస్తాను
అంటూ ముందుకు వచ్చింది జింక.
జింక తల్లి, నీకంత శ్రమ అవసరం లేదు. నా కొమ్ములతో ఒక్కసారి పొడిచానంటే చచ్చి ఊరుకుంటుంది
అని చెప్పింది దున్నపోతు.
నన్ను సింహం చాలా బాధ పెట్టింది. దీన్ని చంపే అవకాశం దయచేసి నాకివ్వండి. నా కాళ్లతో కసాబిసా తొక్కి చంపేస్తాను
అంటూ ముందుకు వచ్చింది ఎలుగుబంటి. అవమాన భారంతో కృంగిపోతున్న సింహం ఆ మాటలకు భయంతో వణికిపోతూ,
నన్ను క్షమించండి, ఇంకెప్పుడూ మీ జోలికి రాను, దయచేసి నన్ను వదిలేయండి అని ప్రాధేయపడింది.
దాంతో జంతువులు సింహాన్ని క్షమించి వదిలేశాయి. సింహాన్ని తెలివిగా బంధించినందుకు జంతువులన్నీ నక్కను మెచ్చుకున్నాయి. ఇక ఆ రోజు నుండి సింహం తన ప్రవర్తనను మార్చుకుని మంచిగా ఉండసాగింది.